ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, వెంకట నారాయణ ఉయ్యాలో, నా ఊరు మాదారము ఉయ్యాలో. పాపకారి దేవుడు నారా తారాసిండు, అందుకే నేను బయలెళ్ళిపోతున్నా ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో బయలెళ్ళిపోతున్నా ఉయ్యాలో. నా భార్య నాగమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నానే ఉయ్యాలో, కోడలు హేమలత ఉయ్యాలో, మీ అత్త జాగ్రత్త ఉయ్యాలో, నేను పోతున్నా ఉయ్యాలో, నా భార్య ఎట్లుంటుందో ఉయ్యాలో. ఆదివారం పొద్దుకే ఉయ్యాలో దేవుడు తీసుకెళ్ళే ఉయ్యాలో, నా భార్య నాగమ్మకు ఉయ్యాలో గాజులు వేసినారా ఉయ్యాలో, తలలోన పూలు పెట్టి ఉయ్యాలో తీసుకోబోతున్నారా ఉయ్యాలో. మంచి చెడ్డలకు ఉయ్యాలో దూరము చేసినారా ఉయ్యాలో, కాకంత బలగం నాది ఉయ్యాలో, కలదప్పినే పోతున్నా ఉయ్యాలో. మాట రాకుండా బాయిలో మునిగిన కొడుకు దగ్గరకు నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో బయలెళ్ళిపోతున్నా ఉయ్యాలో. సంగయ్య నా కొడుక ఉయ్యాలో ఒక్కడవే ఎట్లుంటావో ఉయ్యాలో, నా బిడ్డ కుమారి ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నానే ఉయ్యాలో, అల్లుడా నే పోతున్నా ఉయ్యాలో, పిల్లలు జాగ్రత్త ఉయ్యాలో, మనవళ్ళు మనవారాలు ఉయ్యాలో మీకు తాత లేడు ఉయ్యాలో, మనవళ్ళు మనవారాలు ఉయ్యాలో మీకు తాత లేడు ఉయ్యాలో. తలకొరివి పెడుతున్నావా సంగయ్య అమ్మను చూసుకోరా నా కొడుక, తలకొరివి పెడుతున్నావా సంగయ్య అమ్మని చూసుకోరా ఉయ్యాలో. దేవుడు ఓర్వలేదు ఉయ్యాలో తీసుకోబోతున్నాడే ఉయ్యాలో, కాష్టాల గడ్డలోనా ఉయ్యాలో నేనిల్లు కట్టుకున్నా ఉయ్యాలో, ఆకలి అవుతున్నదే ఉయ్యాలో ముద్దన్న తినిపియవే నాగమ్మ, ఆకలి అవుతున్నదే నా భార్య ముద్దన్న తినిపియవే నాగమ్మ. బ్యాండులతోటి కుండను బట్టి పాడ మీద నన్ను తీసుకుపోతుండ్రా ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో బయలెళ్ళిపోతున్నారో ఉయ్యాలో. నేను లేనాని ఉయ్యాలో గొర్రెలు ఎట్లుంటాయో ఉయ్యాలో, నాతోటి గొర్రెలకొచ్చే ఉయ్యాలో బాబు ఉప్పలయ్యా ఉయ్యాలో, నేను లేనాని ఉయ్యాలో గొర్రెలు ఎట్లుంటాయో ఉయ్యాలో, నాతోటి గొర్రెలకొచ్చే ఉయ్యాలో బాబు ఉప్పలయ్యా ఉయ్యాలో. కోటయ్య లింగయ్య ఉయ్యాలో వెంకటేశ్వర్లు పోతున్నా ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నానే ఉయ్యాలో నా గొర్రెలు చూసుకోండి ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నానే ఉయ్యాలో నా గొర్రెలు చూసుకోండి ఉయ్యాలో. మన ఊరి అమ్మల్లారా అక్కళ్ళు తమ్ముళ్ళు వచ్చినారా ఉయ్యాలో, మన ఊరి అమ్మల్లారా తమ్ముళ్ళు అక్కలు వచ్చినారా ఉయ్యాలో. కోటయ్య సంగయ్య ఉయ్యాలో నర్సయ్యనే పోతున్నా ఉయ్యాలో, కోటయ్య సంగయ్య ఉయ్యాలో నర్సయ్యనే పోతున్నా.
ఉయ్యాలో, కంచం కోటయ్యా ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నారో ఉయ్యాలో, కంచం కోటయ్యా ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నారో ఉయ్యాలో, నా భార్య జాగ్రత్త ఉయ్యాలో, నా కొడుకు జాగ్రత్త ఉయ్యాలో, నా భార్య జాగ్రత్త ఉయ్యాలో, నా కొడుకు జాగ్రత్త ఉయ్యాలో, మళ్ళొక్క జన్మ ఉంటే ఉయ్యాలో ఇంట్లోనే నేను పుడతా ఉయ్యాలో, మళ్ళొక్క జన్మ ఉంటే ఉయ్యాలో ఇంట్లోనే నేను పుడతా ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నారో ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నారో ఉయ్యాలో.